దిబ్బ రొట్టె తేనె పాకం ఈ రెండిటి కాంబినేషన్ అంటూ ఉంటే ఏమో అనుకున్నాను, టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది స్పైసీగా చట్నీలోకైనా సరే ఇలా తేనె పాకంలోకైనా సరే చేసుకోవచ్చు. మరుసటి రోజు మిగిలిన పుల్లటి ఇడ్లీ పిండిలోకి కాస్తంత జీలకర్ర సాల్ట్ వేసి కలిపేసుకొని పిండి అనేది లూజు ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని, కడాయి కొంచెం గుంతదైనా పర్వాలేదు, లేదా ఇలా నాన్ స్టిక్ ప్యాన్ అయినా పర్వాలేదు, చేసేసుకోవచ్చు. ఆయిల్ అనేది కొంచెం ఒక 2-3 స్పూన్ల పైన ఎక్కువనే వేసేసుకోవాలి ఈ దిబ్బ రొట్టెకి. దోశ మాదిరిగా ఇది తిప్పకుండా జస్ట్ పిండి అనేది అలా వేసి గోపురం లేకుండా జస్ట్ ఇలా అనేసుకున్న తర్వాతకి పైన కూడా ఆయిల్ వేసి మూత మూసి ఒక్క 2 నిమిషాల పాటు మీడియం మంట మీద మగ్గనివ్వాలి. తర్వాతకి మరొక వైపు కూడా నిదానంగా తిప్పేసుకొని ఇంకో వైపు కూడా ఆయిల్ వేసి మరొక 2 నిమిషాలు ఇలా మంచి రోస్ట్ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చేసుకున్నామంటే దిబ్బ రొట్టె రెడీ. తేనెలోకైనా బెల్లంలోకైనా.